మీడియా మిత్రులందరికీ కూడా నేనిచ్చే ముఖ్య సందేశం ఏమంటే, ఈ కుట్రలు కుతంత్రాలు చేసేటువంటి చంద్రబాబు నాయుడు గారి గురించి మీకు కొన్ని విషయాలు వివరించాలి. మీరు చూస్తే గతంలో వాలంటీర్ వ్యవస్థ అనేదాన్ని ఎంత ఘోరంగా దుర్భాషలాడినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళు మహిళల్ని ఇళ్లలోకి వెళ్ళి హరాస్ చేస్తున్నారు, మహిళలు మిస్యూజ్ కావడానికి వాలంటీర్లే కారణం, వాళ్ళ కుటుంబాల్లో వ్యక్తిగత డేటా చోరీ చేస్తున్నారని అనేక రకమైన దుర్భాషలాడినటువంటి చంద్రబాబు నాయుడు గారు మొన్నటికి మొన్న వాలంటీర్లు ఈ డబ్బులు పంపిణీ చేయకూడదు అనే ఉద్దేశంతో కోర్టుల్లో కేసేసి నిమ్మగడ్డ ఉర్లగడ్డ అనే వ్యక్తి ద్వారా ఆపిచ్చి ఈ వృద్ధాప్యంలో ఉన్నట్టు వృద్ధాప్య పెన్షన్లన్నీ కూడా లాస్ట్ మంత్ ఇవ్వకుండా సచివాలయాలకు వెళ్ళి తీసుకునే విధంగా చేసి ముప్పై నాలుగు మందికి చావుకు కారకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ చిలక పలుకులు పలుకుతూ వాలంటీర్ వ్యవస్థని నేను కొనసాగిస్తాను, పదివేల రూపాయలు ఇస్తాను వాళ్ళకు జీతం అని తప్పుడు హామీలు ఇచ్చే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మళ్ళీ ఈ నెల ఐదో నెల ఒకటో తారీఖు వస్తే మళ్ళీ వాళ్ళ వృద్ధాప్య పెన్షన్ ఇవ్వడానికి సచివాలయంలోకి వెళ్ళి వాళ్ళు తీసుకుంటామంటే సచివాలయాలు కూడా జగన్మోహన్ రెడ్డి కట్టిందే, అక్కడున్న స్టాఫ్ మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి ద్వారా ఉద్యోగ అవకాశాలు వచ్చిన వాళ్ళని వాళ్ళ అకౌంట్లలో బ్యాంకుల్లో వేయాలి అని మళ్ళీ కోర్టుకు వెళ్ళి ఆ విధంగా చేస్తే ఈరోజు ఒక బ్యాంకులో ఎంతమందికి ఇస్తారు? రోజుకు రోజుకు నూరు నుంచి నూట యాభై మందికి ఇస్తే ఎక్కువ, అంతకంటే క్యూ లైన్లో నిలబడి తీసుకోలేరు. ఈరోజు వృద్ధులతో ఎంత చెలగాటం ఆడుతున్నాడంటే ఈ వ్యక్తి, ఈ వ్యక్తికి ఆ భగవంతుడు సరైన ప్రాప్తి చేస్తాడు. ఈరోజు చూస్తే జీడీ నెల్లూరు నియోజకవర్గంలో ఒక వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తి చనిపోయినాడు బ్యాంకులకు వెళ్తూ. ఇలాంటి నీచానికి పాల్పడే వ్యక్తి ఈరోజు మళ్ళీ నేను వాలంటీర్లు కొనసాగిస్తాను, పదివేల రూపాయలు జీతం ఇస్తానని చిలక పలుకులు పలికే వ్యక్తి ఏ వ్యవస్థని కూడా కొనసాగించడు.